హాయ్ అండి, అందరికి నమస్తే. రీసెంట్గా నేను ఒక మాట విన్నాను, "Where the home requires fulfill the dream home." అంటే మన కలలు తగ్గట్టు, మన డిజైన్ తగ్గట్టు ఒక లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీలో, పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారా? అయితే మీకోసం మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చానండి. ఇది విజయవాడ సిటీ ప్రాంతంలో వెస్ట్ బైపాస్కి పక్కనే ఒక సిటీ దగ్గరలో ఇలాంటి విజయవాడ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ విజయవాడలో ఎక్కడా లేని విధంగా ఇచ్చిన డెవలప్మెంట్స్తో, like club house, swimming pool, park development, ఇలాంటి డెవలప్మెంట్స్తో ఇస్తున్న ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే అది ఈ ప్రాజెక్ట్ అండి. సో మీరు చూసుకున్నట్టయితే ఇది ఈ project with all in short టర్మ్లో, లైక్ వన్ ఇయర్లో కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ ఏదైనా ఉంది విజయవాడ సిటీ లిమిట్స్లో అంటే ఇదేనండి ఆ ప్రాజెక్టు. మీరు ఒకసారి ఓవరాల్ వ్యూ చూసినట్టయితే ఈ వెంచర్లో ఒక 40 డూప్లెక్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. విత్ ఆల్ సిఆర్డి నామ్స్తో, లోన్ అవైలబుల్తో, విత్ అఫోర్డబుల్ ప్రైజెస్తో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రాజెక్టు ఎవరైనా చూడాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు చూపించడం జరిగింది. అండ్ ఈ ప్రాజెక్ట్ మెయిన్గా అన్ని సిటీలో ఏ ఏ డెవలప్మెంట్స్ ఇస్తారో సేమ్ అలాగే ఈ వెంచర్లో కూడా ఇవ్వడం జరిగింది. అండ్ లగ్జరీగా డూప్లెక్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందండి. లైక్ G+1 villa ఇవ్వటం జరుగుతుంది. 2600 SFTతో మీ కలలు తగ్గట్టుగా డిజైన్ చేయడం ఇవ్వటం జరుగుతుందండి. సో ఈ ప్రాజెక్ట్ చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కలిపి.